Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరు కూడా స్వాగతం సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ పిల్లలకు సంబంధించి ఇంజనీరింగ్ అప్డేట్స్ కానీ, లేదా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన అప్డేట్స్ కానీ, లేదా ఎడ్యుకేషన్ సంబంధించిన అప్డేట్స్ కానీ మీకు వెంట వెంటనే అందించబడతాయి. ఇటు యూట్యూబ్ ఛానలే కాకుండా కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. కేఆర్ mentership ప్రోగ్రాంలో జాయిన్ అయ్యే విద్యార్థికి ఒక సంవత్సర కాలం పాటు పూర్తి గైడెన్స్ అందించి చివరికి అతనికి ఒక మంచి I I T, N I T, triple I T లాంటి విద్యా సంస్థల్లో సీట్లు ఇప్పించడమే ప్రధాన ధ్యేయంగా పనిచేసే కేఆర్ mentership ప్రోగ్రాంలో ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వండి. ఇంకా ఎంసెట్ కౌన్సిలింగ్ కోసం స్పెషల్ గ్రూప్ కూడా ఉంది, కేఆర్ ఎంసెట్ గైడెన్స్ గ్రూప్. దాంట్లో కూడా ఈ సంవత్సరం ఎంసెట్ కౌన్సిలింగ్లో ఆసక్తి గల అభ్యర్థులు మీరు ఈ యొక్క కేఆర్ ఎంసెట్ పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. కాబట్టి ఛానల్ చూస్తున్న వారు కూడా ఒకసారి లైక్ చేయండి. మీరు అందరూ లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఆస్పిరెంట్స్కి చేరుతుందని తెలియజేస్తూ ఈరోజు ఒక ఇంపార్టెంట్ అంశంపై మనం కొంత చర్చిద్దాం. చాలా వరకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ మనకు త్వరలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. చాలా వరకు పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఇటు వివిధ గైడెన్స్ గ్రూప్స్ కానీ వారిని సంప్రదించి గైడెన్స్ పొందుతూ ఉన్నారు. మన కేఆర్ గైడెన్స్ కూడా దాదాపు ఒక మూడు నుంచి నాలుగు వేల మంది ఎంసెట్ ఆస్పిరెంట్స్కి గైడ్ చేస్తూ ఉంది. ఆల్రెడీ జోసాకు సంబంధించి ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి మనం గైడ్ చేసి వండర్ఫుల్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చున్నాం. మరి TS ఎంసెట్ కౌన్సిలింగ్ త్వరలో జరగబోతున్న నేపథ్యంలో ప్రతి పేరెంట్ కానీ ప్రతి స్టూడెంట్ కానీ కొంత ఇంజనీరింగ్ కాలేజీల యొక్క పట్ల లేదా వాటి యొక్క బ్రాంచెస్ యొక్క ఇంపార్టెన్స్ పట్ల కొంత అవగాహన పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మరి మనం చాలామంది విద్యార్థుల యొక్క వెబ్ ఆప్షన్స్ పరిశీలించిన రఫ్ ఆప్షన్స్ మనం ఫైనలైజ్ చేసేటప్పుడు చాలా వరకు నేను ఆల్రెడీ గత త్రీ ఫోర్ డేస్గా వెబ్ ఆప్షన్ ఫైనలైజ్ చేయడం జరుగుతుంది ఎంసెట్కి సంబంధించి. దాంట్లో ఎక్కువ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ కొంత మంచి టాప్ ర్యాంక్స్ పొందిన విద్యార్థులు కానీ ప్రధానంగా ఒక రెండు ఇంజనీరింగ్ కాలేజెస్ పట్ల అంతగా ఆసక్తి చూపడం లేదు. అవి ఏంటంటే JNTU మరియు ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్. మరి నిజానికి చూసినట్లయితే ఇవి top most engineering college in Telangana state. ప్రభుత్వ రంగంలో ఉన్న ఒక గొప్ప ఇంజనీరింగ్ కాలేజెస్ ఏవైనా ఉన్నాయి అంటే అవి JNTU మరియు ఉస్మానియా ఓయూ ఓయూసి. ఈ రెండు కాలేజీలో గత వన్ టూ ఇయర్స్ నుంచి కూడా కొంతవరకు విద్యార్థుల ధోరణి మారుతూ ఉంది. చాలామంది విద్యార్థులు కూడా ఈ ప్రభుత్వ కాలేజీల వైపు తక్కువగా ఆసక్తి చూపడం జరుగుతూ ఉంది. అంటే మంచిగా ర్యాంకు వచ్చి ఆల్మోస్ట్ ఒక thousand two thousand below rank వచ్చిన విద్యార్థులు కూడా ఈ కాలేజీల వైపు వెళ్ళడానికి కొంత ఆసక్తి తక్కువ కనబరుస్తున్న విషయాన్ని నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. మరి ఎందుకు దీనికి నిజంగా కారణం ఏమై ఉండొచ్చు అంటే, యాక్చువల్లీ ఇటు JNTU కానీ ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ చాలా మంచి కాలేజెస్, ఎంతో ఎప్పటి నుంచో ఉన్న ఓల్డ్ కాలేజెస్. ఒకప్పుడు దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్, అంటే చాలా రోజుల నుంచి కూడా త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా మనకు JNTUలో కానీ ఉస్మానియా యూనివర్సిటీలో కానీ ఎంసెట్లో సీటు సంపాదించాడంటే ఆ విద్యార్థికి ఒక ప్రత్యేకత ఉండేది. ఖచ్చితంగా విద్యార్థి ప్లేస్మెంట్ కలుగుతాడు, ప్లేస్మెంట్ కొడతాడనే ఒక నమ్మకం గతంలో మనం చూసాం. మరి ఇప్పుడు ట్రెండ్ మారిందా? ఎందుకు విద్యార్థులు ఆ వైపు దిశగా, ఆ కాలేజీల దిశగా ఆలోచించడం లేదని మనం కొంత పరిశీలించినట్లయితే, జనరల్గా ఇటు చాలామంది టాప్ ర్యాంక్స్ వచ్చిన విద్యార్థులు మొదటగా JNTU ఉస్మానియా నేను పెడదామని ఆర్డర్లో పెట్టిన కొంతమంది వారి యొక్క ఆసక్తిని బట్టి మనం ఆర్డర్ చూజ్ చేస్తున్నాం కాబట్టి చాలామంది విద్యార్థులు రిజెక్ట్ చేస్తూ ఉన్నారు, సార్ మాకు వద్దని చెప్పేసి. అంటే మనం జస్ట్ వారి అభిరుచికి తగ్గట్టుగానే మళ్ళీ మనం మిగతా private engineering college top V N R కావచ్చు, సిబిఐటి కావచ్చు, వాసవి కావచ్చు, కేఎంఐటి కావచ్చు, గోకరాజు కావచ్చు, ఇట్లాంటి కాలేజీ వైపు రావడం జరుగుతుంది. మరి ఎందుకు ఈ రెండు కాలేజీల వైపు విద్యార్థులు ఆసక్తి చూపటంటే దానికి కొంత పాజిటివ్నెస్, కొంత రీజన్ కూడా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసాం, గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఎంతోమంది స్టూడెంట్స్ JNTU ద్వారా అద్భుతమైన ప్లేస్మెంట్స్ పొందగలిగారు. మరి రీసెంట్ యొక్క జరిగిన పరిణామాన్ని మనం చూసినట్లయితే ఈ JNTU కానీ ఉస్మానియా యూనివర్సిటీ కానీ ఇది ప్రభుత్వ రంగంలో ఉన్న ఈ కళాశాల ఎక్కువ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ లేదా మంచి ఎంఎన్సి కంపెనీస్తో కొంత టైఅప్ లేదు, లేకపోవడం వల్ల కొంత ప్లేస్మెంట్స్ తగ్గుతున్నాయి అనే విషయం కూడా చర్చకు రావడం జరిగింది. చాలామంది కూడా ఈ విషయంపై చర్చించుకోవడం జరిగింది. మరి మిగతా ప్రైవేట్ కాలేజెస్ ఇటు సిబిఐటి కావచ్చు, విఎన్ఆర్ కావచ్చు, వాసవి కావచ్చు, కేఎంఐటి లాంటి కంపెనీస్ ఎన్నో ప్రైవేట్ కంపెనీస్తో, ఇంజనీరింగ్ కాలేజెస్ ఎన్నో ప్రైవేట్ కంపెనీస్తో టైఅప్ అయి ఉన్నాయి కాబట్టి దానిలో ప్లేస్మెంట్ కొంత సులభతరం అవుతుంది. ఆ కంపెనీస్ రిక్రూట్మెంటు ఈ కాలేజీకి వెళ్ళి రిక్రూట్ చేసుకోవడం వల్ల విద్యార్థులకు ప్లేస్మెంట్ అనేది రావడం కొంత ఈజీగా మరి మనం చూసాం. కేఎంఐటి ప్లేస్మెంట్స్ లిస్టు చూసాం, వండర్ఫుల్గా ఉంది. చాలా మోస్ట్ ఎన్ఐటీస్, త్రిబుల్ IT స్థాయిలో మనం ప్లేస్మెంట్ మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఆ కాలేజీలో ఉన్న విద్యార్థుల యొక్క సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ అంటే ఆ పిల్లలు అట్లా నిష్ణాత నిష్ణాతులైన విద్యార్థులు ఉండడం వల్లనే ప్లేస్మెంట్స్ లభించాయి. మరి ఈ స్థాయి కోడింగ్ కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు మిగతా కాలేజీలో కూడా ఈ వాసవి కావచ్చు, ఇవన్నీ కాలేజెస్లో కూడా ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ కోడింగ్పై అవగాహన ఉంటేనే ప్లేస్మెంట్స్ వస్తున్నాయి ఈ దశలో. మరి నిజంగా ఈ JNTUలో కానీ ఉస్మానియా యూనివర్సిటీలో కానీ ఇలాంటి కమ్యూనికేషన్ స్కిల్స్, ఇలాంటి అప్డేటెడ్ స్కిల్స్, ఇలాంటి కోడింగ్ సంబంధించిన అప్డేటేషన్ విద్యార్థుల్లో కలిగిస్తారా లేదనే డౌట్స్ ఇటు పేరెంట్స్లో కానీ స్టూడెంట్స్లో కానీ ఉంది. ఆ దిశగా కూడా ఆలోచించి అటువైపు వెళ్ళడం లేదు. మళ్ళీ ముఖ్యంగా చాలా మెజారిటీ కంపెనీస్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ని చూజ్ చేసుకుంటూ ఉన్నాయి. మరి ఇవి ప్రభుత్వ JNTU కానీ ఉస్మానియాలో కానీ కొన్ని కంపెనీస్ మాత్రమే వెళ్ళగలుగుతున్నాయి. కానీ చాలా కంపెనీస్ JNTU ఉస్మానియాకు వెళ్ళడం లేదని కూడా విద్యార్థుల యొక్క రివ్యూని బట్టి కూడా మనకు తెలుస్తూ ఉంది గత రెండు మూడు సంవత్సరాలుగా. కాకపోతే ఎవరైనా విద్యార్థి కొంత ఇంటలెక్చువల్గా కొంత తెలివైన విద్యార్థులు ఉంటారో వారికి కొంత స్వశక్తిపై కష్టపడి ప్లేస్మెంట్ సంపాదించుకునే విద్యార్థులు మాత్రం ఇవి ఒక వరం లాంటివి రెండు కాలేజెస్. ఎందుకంటే మనకు ఫీజు కూడా తక్కువ ఉంటుంది, ఆర్థికమైన భారం చాలా తక్కువ ఉంటుంది, మంచి హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది ఫెసిలిటీ ఉంటుంది. సమాజంలో JNTU ఉస్మానియాలో చదువుతున్నాడనే ఒక బ్రాండ్ ఇమేజ్ కూడా విద్యార్థులపై కానీ పేరెంట్స్పై కానీ ఉంటుంది. కాబట్టి విద్యార్థులు కొంత స్వశక్తిపై ఆధారపడి కష్టపడే పిల్లలు JNTU ఉస్మానియా వైపు వెళ్ళవచ్చు. మీకు కొంత ఎక్కువ ర్యాంకు అంటే గతంతో మన కట్ ఆఫ్తో చూస్తే ఈసారి కొంత ఎక్కువ ర్యాంక్ వచ్చిన JNTU ఓయూలో సీట్లు వచ్చే అవకాశం కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే టఫ్ ర్యాంకర్స్ లేదా టాప్ ర్యాంకర్స్ అంత అటువైపు వెళ్ళడం లేదు కాబట్టి కొంత వెనక వచ్చిన ర్యాంకర్స్ కూడా JNTU ఓయూల్లో సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా నేను కష్టపడి కొంత హార్డ్ వర్క్ చేసిన ప్లేస్మెంట్ కాలేజీ సహాయంతో సంపాదించగలను అనుకునేవారు JNTU ఉస్మానియా వైపు వెళ్ళవచ్చు. మరి కొంత సెల్ఫ్ కష్టపడలేని విద్యార్థులు, కొంత కాలేజీ పైన పూర్తిగా డిపెండ్ అయ్యే విద్యార్థులు మాత్రం ఖచ్చితంగా ప్రైవేట్ కాలేజెస్కి వెళ్తేనే వారికి కొంత ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీ విద్యార్థి యొక్క పరిణతి, మీ విద్యార్థి యొక్క నాలెడ్జ్ని బట్టి మీరు వెబ్ ఆప్షన్స్లో పెట్టేటప్పుడు దృష్టి పెట్టండి. ఒకవేళ పర్లేదు మా పిల్లవాడు ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా సాధించగలుగుతాడు అనుకునే విద్యార్థులను JNTU ఉస్మానియా వైపు మీరు పంపించినా పెద్దగా బాధపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే అక్కడ చదివే విద్యార్థి ఎక్కడైనా చదువుతాడు. మరి అతడు కూడా వివిధ జేఎన్టీయూలో ఉస్మానియాలో జాయిన్ అయిన తర్వాత ప్రైవేట్ సెక్టార్లో చాలా వరకు అప్డేటెడ్ కోర్సెస్ నేర్చుకోవచ్చు. ఇప్పుడు చాలా ఇన్స్టిట్యూషన్ ఇటు అమీర్పేటలో ఉన్నాయి, లేదా నెక్స్ట్ వేవ్ లాంటి ఇన్స్టిట్యూషన్ ఉన్నాయి. దాంట్లో అప్డేటెడ్ కోర్సెస్ కానీ లాంగ్వేజ్ కానీ సైమల్టేనియస్గా ఇంజనీరింగ్ చదివేటప్పుడు నేర్చుకుంటే ఈ జేఎన్టీయూలో ఉన్న విద్యార్థులు, ఉస్మానియాలో ఉన్న విద్యార్థులు కూడా మంచిగా రాణించవచ్చు. మీకు వండర్ఫుల్ హాస్టల్ ఫెసిలిటీ ఉంది ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో, జేఎన్టీయూలో కూడా మంచి హాస్టల్ ఉంటుంది, మరి బ్రాండ్ ఇమేజ్ కూడా ఉంటుంది. ఆ వైపు కూడా విద్యార్థులు ఆలోచించాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. మిమ్మల్ని కంపల్సరీ రెండు కాలేజీల వైపు వెళ్ళమని చెప్పలేము, కానీ కొంత అవగాహన ఉన్న విద్యార్థులు, కొంత కష్టపడే తత్వం ఉన్న విద్యార్థులు ఒకసారి JNTU ఉస్మానియా వైపు కూడా ఆలోచించండి అనే ఒక ఆప్షన్ మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి లేదు సార్, మేము కంపల్సరీ ప్రైవేట్ వైపు వెళ్తాం, మాకు కంపల్సరీ ప్లేస్మెంటే కావాలి, ప్లేస్మెంట్ ఖచ్చితంగా కావాల్సిందే అనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో వెళ్ళి మీరు అదే ముందు పెట్టుకొని కనీసం తర్వాత అయినా JNTU ఉస్మానియా ఆప్షన్స్ పెట్టుకోండి. అంటే మనం వెబ్ ఆప్షన్స్ అందించే వారికి కూడా పిల్లలతో డిస్కస్ చేస్తున్నాం. ఇటు ఈ వెబ్ ఆప్షన్స్ అందించేటప్పుడు వారికి ఏ కాలేజీ ఇంట్రెస్ట్ ఉంది, మనం ఆల్రెడీ కాలేజీ లిస్ట్ ఇస్తున్నాం, వారి యొక్క ఇంట్రెస్ట్ కూడా పరిగణలోకి కాలేజీ కానీ బ్రాంచ్ని కానీ పరిగణలోకి తీసుకున్న తర్వాతనే మనం వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నాం. కాబట్టి ఎలాంటి టెన్షన్ లేదు. కాబట్టి ఇక్కడ మనం ప్రధానంగా ఎంచుకున్న అంశం ఏంటంటే JNTU ఉస్మానియా యూనివర్సిటీ యొక్క ఒకప్పటి బ్రాండ్ ఇమేజ్ మాత్రం కొంత విద్యార్థుల యొక్క కోణంలో ఆలోచించినప్పుడు తగ్గిందని మనకు కొంత అవగాహన వస్తూ ఉంది. కొంతవరకు రెగ్యులర్ ప్రొఫెసర్స్ కూడా లేరు అని కూడా కొంత టాక్ అనేది ఉంది. మరి సకాలంలో వారు మంచి ప్లేస్మెంట్స్ ఇప్పిస్తారో లేదనే భయంతో కూడా ఆ వైపుగా చూడడం లేదని కూడా కొంతమంది విద్యార్థులు ఈ కాలేజీలకు వెళ్ళడానికి వెనుకడుగు వేస్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్న విద్యార్థులు తీసుకోండి. లేకపోతే మీకు ఎట్లాగో మీకు మంచి ర్యాంక్ ఉంది కాబట్టి మిగతా private college, top private colleges ఏవైతే V N R, C B I T, Vasavi, K M I T, G R R, C V R H, B V R I T ఇట్లాంటి కాలేజెస్ ఉన్నాయో ఇటువైపుగా వెళ్ళి మీరు జాయిన్ అవ్వచ్చు. ఇది మీకు ఇష్ట ప్రకారం మాత్రమే మీకు నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ ఉంది కాబట్టి చెప్పడం నా బాధ్యత. దానికి కొంత ఇన్ఫర్మేషన్ ఈ JNTU ఉస్మానియా గురించి ఇద్దామని చెప్పేసి ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. ఎలాంటి డౌట్స్ ఉన్నా కేఆర్ గైడెన్స్ సంప్రదించండి. వెబ్ ఆప్షన్స్ పూర్తిగా మీకు పర్ఫెక్ట్గా మీ ర్యాంక్ ప్రకారం అందజేస్తుంది కాబట్టి KR mentership గ్రూప్లో చేరండి తెలియజేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు. Thank you thank you one and all.